హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే సంకష్టార చతుర్థి అనమాట. సో సంకష్టార చతుర్థి రోజు నేను ఫాస్టింగ్ ఉండి పూజ అయితే చేసుకుంటాను కదా. అండ్ ఇవాళ ఇంకొక ప్రోగ్రామ్ కూడా ఉంది. సో షాపింగ్ అయితే చేయాలి. మా తమ్ముడు ఎంగేజ్మెంట్ ఉందనమాట. సో ఎంగేజ్మెంట్ కోసం షాపింగ్ కూడా చేయాలి. సో పూజ చేసుకున్న తర్వాత మేమైతే షాపింగ్ కోసం అయితే begumbazar వెళ్ళాము.
ఇవాళ మేము begumbazar వెళ్ళాము. సో begumbazar ఇవాళ begumbazar వెళ్ళాము. begumbazar వెళ్ళి చాలా షాపింగ్ అయితే చేసుకొని వచ్చాము. చూస్తున్నారు కదా, పెద్ద బ్యాగ్ నిండా ఉంది. సో ఫస్ట్ అయితే ఈ దండలు అనమాట. మనం ఇంట్లో ఫొటోస్కి కానీ దేవుళ్ళకి కానీ వేస్తాం కదా, సో ఆ దండలు చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి మనకు 200 రూపీస్ అయితే పడింది. సో మేమైతే ఇలాంటి 4 తీసుకొచ్చాము. చాలా బాగున్నాయి, క్వాలిటీ కానీ అంతా బాగుందన్నమాట. చూడడానికి కూడా చాలా బాగున్నాయి. సో ఇవి అయితే 4 తీసుకొని వచ్చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఎంగేజ్మెంట్కి ప్లేట్స్, పళ్ళు అవన్నీ పెట్టాలి, పూలు పళ్ళు స్వీట్స్ పెట్టడానికి కోసమని ఈ ప్లేట్స్ తీసుకొచ్చాము. అయితే మామూలుగా హార్ట్ షేప్లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఎంగేజ్మెంట్ పర్పస్ అని ఇవి వెతికి మరీ తీసుకొచ్చాము. చాలా రకాల షేప్స్లో ఉన్నాయి కానీ ఇది బాగుంది అనిపించింది. కాకపోతే కొంచెం పెద్ద సైజు ఉంటే బాగుంది అనిపించింది. కాకపోతే పెద్ద సైజు దొరకలేదు, ఇంతే ఉంది. అయినా పర్వాలేదు, ఎట్లా అయినా అడ్జస్ట్ అవుదామని చెప్పి తీసుకొచ్చాను. చూడడానికి కూడా బాగుంది అనమాట.
ఈ మధ్య కట్ చేసుకున్నాను.
ఈ ప్లేట్స్ అయితే మొత్తం 6 అయితే తీసుకొచ్చాము. సో ఎంతవరకు అవసరం అయితే అంత వాడుకుందామని.
ఇది ఈ పక్క పెట్టేసాను.
నెక్స్ట్ వచ్చేసి ఇది మాత్రం చాలా తక్కువ రేటు దొరికింది అనమాట. 100 రూపీస్కి 5 మాలలు అనమాట. ఈ బంతి పువ్వులాగా
ఓపెన్ చేయి.
చాలా తక్కువ. మనం బయట తీసుకుంటే నేను మామూలుగా లూజ్లో తీసుకున్నప్పుడు అయితే
ఇంతకుముందు నిలిచిన వాళ్ళు అడిగితే 30 rupees each one, 31 30 rupees.
each one 30. నేను ఇంతకు 50 రూపీస్కి ఒక మాల తీసుకున్నాను అనమాట. 50 రూపీస్కి ఒకటి తీసుకున్నాను. కాకపోతే ఇక్కడ 100కి 5 ఇచ్చారన్నమాట. సో బాగా అనిపించింది. బాగానే పెద్దగా ఉన్నాయి కదా. మన డోర్స్కి వేయడానికి కానీ పూజ గది డెకరేషన్ కానీ వాడుకోవచ్చు. ఇవి నార్మల్గా కామన్ అయిపోయి నా దగ్గర ఇలాంటివి సేమ్ ఆల్రెడీ 3 పేర్స్ ఉన్నాయన్నమాట. కాకపోతే 100 రూపీస్కి 5 వచ్చాయని చెప్పి తీసుకున్నాము. యూస్ఫుల్ అవుతుందని. కానీ ఆల్రెడీ ఇంతవరకు కూడా ఉన్నాయి, అయినా మళ్ళీ తెచ్చుకున్నాం అనమాట. ఒకటి స్పేర్ ఉంటుందని చెప్పేసి కదా.
బాగుంది.
బాగున్నాయి బంతి పువ్వులాగా ఆర్టిఫిషియల్ తోరణాలు.
ఇప్పుడైతే మెయిన్ గిఫ్ట్ ఐటమ్స్ అండ్ అంతేకాకుండా ఈ విధంగా బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చామన్నమాట. begumbazarలో ఈ విధంగా ఈ బిస్కెట్ ప్యాకెట్ అనమాట, ఓన్లీ సాల్టెడ్, పిల్లల కోసం బాగుంటుంది కదా, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉంటే 100 రూపీస్కి వాడు ఇంత ప్యాకెట్ ఇచ్చారు. సో టేస్ట్ అయితే ఇంకా చూడలేదు కానీ బాగా అనిపించింది అనమాట, తీసుకొని వచ్చాను ఒకటి.
Cover plastic cover.
and మెయిన్గా ఈ క్యారీ బ్యాగ్స్. సో ఈ క్యారీ బ్యాగ్స్ కూడా తీసుకొచ్చాము. అసలు గిఫ్ట్ మంచిగా తీసుకొచ్చి దాంట్లో ఎప్పుడు నార్మల్ ప్లాస్టిక్ కవర్ వేసేదాన్ని ఎందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చాము. బాగున్నాయి కవర్స్ అనమాట. ఇవి కూడా సేమ్ గిఫ్ట్కి తగ్గట్టు తీసుకొచ్చాను. ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. అంతకన్నా మంచి మంచిగా దొరుకుతున్నాయి కానీ ఓకే మనకు బడ్జెట్లో వచ్చేవి అవసరం కాబట్టి బడ్జెట్లో వచ్చిందని చెప్పేసి ఇవి తీసుకొచ్చామన్నమాట, ఒక 40 కవర్స్ అలాగా. నెక్స్ట్ మనం returngifts ఏమి ఇస్తున్నాము, రేపు ఎంగేజ్మెంట్కి గిఫ్ట్ ఏమి ఇస్తున్నాము అని చూసుకుందాం. సో returngifts కోసం అయితే తీసుకొచ్చాము. సో ఇది ఎంగేజ్మెంట్ అనమాట.
Full
so engagement కాబట్టి సెంటిమెంట్ అనమాట, రైట్ హ్యాండ్తోనే ఓపెన్ చేయాలి. సో ఈ బాక్సెస్ తీసుకొచ్చారు, మంచి చూడడానికి జ్యువెలరీ బాక్సెస్లా ఉన్నాయి కదా, జ్యువెలరీ బాక్సెస్ ఏం కావు.
open
ఒకటి ఓపెన్ చేద్దాము, అన్నీ వద్దు కానీ శాంపుల్గా ఒకటి ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఏముందో మనకు ఒక ఐడియా అయితే వస్తుంది కదా.
ఇది ఓపెన్ చేద్దాం.
బాగా మేము చాలా 3 to 4 plus shops అయితే తిరిగాం కానీ ఇది కొంచెం బాగా అనిపించింది అనమాట.
ఇక్కడ ఓపెన్ చేయడానికి కూడా
సో ఇట్లా లాక్ కూడా ఉందన్నమాట, ఇలా లాక్ వేసుకోవచ్చు, లాక్ ఓపెన్ చేయొచ్చు అనమాట. ఓపెన్ చేస్తే ఈ విధంగా one German silver spoon and German silver bowl అయితే ఉంది. చాలా బాగుంది కదా, దీన్ని మల్టీపర్పస్గా ఎలాగైనా వాడుకోవచ్చు. అండ్ ఈ కాలంలో జర్మన్ సిల్వర్ అనేది బాగా ఫేమస్ అయ్యింది కాబట్టి తీసుకొచ్చాము. బాగుందన్నమాట, చూడడానికి కూడా చాలా డీసెంట్గా క్లాసీగా ఉంది కదా. సో ఆవు దూడ చూసాము, ఇంకా కుంకుమ, చిన్న చిన్న కుంకుమ భరణి లాగా పంచపాడు లాగా చూసాము.
అది కూడా వీడియో పెడతాం కానీ
పాటు ఈ గిఫ్ట్ ప్యాకెట్, గిఫ్ట్ కూడా మనం ప్యాక్ చేయాలి కదా. సో వీటి కోసం మనం స్పెషల్గా కవర్స్ అయితే తీసుకొచ్చాము. కవర్ ఇప్పుడు ఈ ఒక్కొక్క కవర్లో ఈ ఒక గిఫ్ట్ హ్యాంపర్ వేయాలన్నమాట. గిఫ్ట్ హ్యాంపర్ అండ్ ఒక పసుపు కుంకుమ ప్యాకెట్, ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్ ఇందులో వేసేస్తే అయిపోతుంది. సో మనం ఇవ్వాల్సిన గిఫ్ట్ ఐటమ్ అయితే రెడీ అయిపోతుంది.
సో మనకి నైట్ 10:30 అవుతున్నా కూడా ఈ గిఫ్ట్లు అయితే ప్యాక్ చేయాలి. ఎందుకంటే ఇవి ఇప్పుడు ప్యాక్ చేసి పెట్టుకుంటే రేపు మనము క్యారీ చేయడం ఈజీ ఉంటుంది. రేపు అసలు ఏం పని కాదు. మేము ఎర్లీ మార్నింగ్ 7:30 వరకు బయలుదేరదాం అనుకుంటున్నాము. ఇక్కడ నుంచి ఎంగేజ్మెంట్ జరిగే ప్లేస్ అయితే ఆల్మోస్ట్ 250-300 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో అంత దూరం ట్రావెల్ చేయాలంటే మనకు ఫస్ట్ ట్రావెలింగ్కి టైం సరిపోతుంది. ఉదయం లేసి మనం మెయిన్ మెయిన్ ప్రోగ్రామ్స్ చేయడమే టైం సరిపోతుంది కదా, ఇంకా ఇవన్నీ ప్యాకింగ్ ఇక్కడ అవుతుంది. సో ఇవాళ మనం ఉదయం నుంచి కష్టపడి ఇవన్నీ తేవడానికి మాకు టైం పట్టింది అనమాట. సో ఇవాళ సంకష్ట చతుర్థి కూడా, అండ్ మేము ఫాస్టింగ్ ఉండి కూడా ఇవన్నీ తీసుకొని వచ్చాము. సో అంత దూరం begumbazar వెళ్తే కనీసం ఏమైనా రోడ్ సైడ్ చాట్ తిందామన్నా కూడా లేకపోయిందన్నమాట. ఇవాళ ఫాస్టింగ్ చేస్తాం కాబట్టి అది కూడా లేదు. సో అంత దూరం వెళ్ళి ఓన్లీ గిఫ్ట్స్ మాత్రమే తీసుకొని వచ్చేసాము. అందుకోసమని అంత కష్టపడి తెచ్చినందుకన్నా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఇది ఒక్క పని ఒకటి పర్ఫెక్ట్గా చేసి పక్కకి వెళ్తే అయిపోతుంది అనమాట. యాక్చువల్గా ఎంగేజ్మెంట్ అయినా సరే రేపు మెహందీ కూడా పెట్టుకోవాలన్నమాట. చేతులు ఖాళీగా ఉండిపోయినాయి. ఇప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నాము, కాకపోతే ఇది అయిపోయే వరకు ఏ 11, 12 అవుతుంది. ఇంకా మెహందీ పెట్టుకుంటామో లేదో కూడా తెలియట్లేదు అనమాట. ఇప్పటికే చాలా వరకు నిద్ర వస్తుంది. పూజ అంతా అయిపోయి తినే వరకే ఆల్మోస్ట్ ఇప్పుడు 10 అయిపోయింది అనమాట. సో 10:30కి ఇంకా పనులు స్టార్ట్ చేస్తే నాది ఎప్పుడు అయిపోతుంది ఏమో. కాకపోతే తప్పదు కదా, కొంచెం కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాల్సిందే. సో ఈ పని కావాలంటే నిద్ర వదులుకొని ఫస్ట్ పని చేసుకోవాలి. అండ్ మనం ఇట్లా ప్యాక్ చేసుకోవాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాము, మీరు చూస్తూ ఉండండి టకాటకా. సో ఇవన్నీ గిఫ్ట్స్ అన్నీ మనం తొందర తొందరగా ప్యాక్ చేసేద్దాం. ఆల్మోస్ట్ ఒక్కొక్క దాంట్లో ఒక గిఫ్ట్ బాక్స్ అండ్ ఇది పసుపు కుంకుమ కూడా వేస్తున్నాం అనమాట. పసుపు కుంకుమ కంపల్సరీ వేయాలి కదా. అండ్ గిఫ్ట్ ఇంకా దీంట్లో ఒక పండు అవన్నీ కూడా పెట్టాలి. సో అవన్నీ రేపు చూసుకుంటాము. ఇప్పుడు ఇప్పుడైతే ఇవన్నీ ప్యాక్ చేసి పక్కకి పెట్టేస్తాము. రేపు ఇచ్చేటప్పుడు బొట్టు పెట్టేసి ఇందులో ఒక పండు తమలపాకులు వేసి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇవన్నీ పెడుతున్నా చూస్తా.
గిఫ్ట్స్ అన్నీ ప్యాక్ చేసాము. ప్యాక్ చేసి ఇంకా అవన్నీ ఒక కవర్లో అడ్జస్ట్మెంట్ చేసాము అనమాట. ఈ పెద్ద బ్యాగ్లో అండ్ ఇంకో కవర్లో పెట్టేసాము. ఆ తర్వాత ఇంకా మనం అన్ని ఫ్రూట్స్ స్వీట్స్ కూడా ప్యాక్ చేయాలి కదా, సో అవి కూడా స్టార్ట్ చేసామన్నమాట ప్యాక్ చేయడం.
కట్ చేస్తాం పైనుంచి పెట్టి పైనుంచి కిందకి వేస్తారు ప్యాకింగ్.
అదే పైన కిందకని సరిపోతుంది కదా. ఓకే, ఒక హాఫ్ కట్ చేసి తీసి ఇవ్వాలి ఇంకా నువ్వు. ప్యాకింగ్ నీట్గా రావాలంటే ప్లాస్టిక్ తొందరగా కట్టి.
మొత్తం కలిపి పట్టుకో ఒకసారి. అట్లా పెట్టాను కదా, అట్లా పెట్టేసి కింద ప్లాస్టర్ వేస్తే అయిపోయి కదా.
ఈ విధంగా మేము కవర్ ర్యాప్తో ఎప్పుడు ఏది ప్యాక్ చేయలేదనమాట. సో అందుకే అంత పెద్ద ఐడియా లేదు, ర్యాండమ్గా మాకు వచ్చినట్లు చేసేసాము. నీట్గానే వచ్చింది, కాకపోతే సూపర్గా రాలేదు కానీ ఓకే, అంత బ్యాడ్ ఏం కాదు, నడిచిపోతుంది అనమాట. చూడ్డానికి అయితే బాగానే అనిపించింది. అయినా ఫస్ట్ టైం చేసాం కాబట్టి ఈ మాత్రం వచ్చినా పర్వాలేదు అనుకోండి. కానీ ఇవన్నీ ప్యాక్ చేయడానికి చాలా టైం అయితే పట్టింది మాకు. సో అలవాటు లేని పని కాబట్టి ఒక కవర్ అయితే చినిగిపోయింది అనమాట. ర్యాప్ చేసే కవర్ ర్యాప్ చేసే టైంలోనే ఒకటి చినిగిపోయింది. నయం మేము ఎక్స్ట్రా తెచ్చుకున్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ప్యాక్ చేయడానికి మళ్ళీ తక్కువ అయ్యేది అనమాట. 2-3 ప్యాక్ చేసి ఒకదాన్ని వదిలేస్తే బాగుండదు కదా. బెటర్ నిజంగా ఎవరైనా మాలాగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటే ఎక్స్ట్రా తెచ్చుకోవడమే సేఫ్టీ. ఎందుకంటే ఇది జస్ట్ మామూలుగా మనం ఇలా అన్నా చినిగిపోతున్నాయి, కొంచెం డెలికేట్గా ఉన్నాయన్నమాట కవర్స్ అయితే ఇవి. ఇంకా మొత్తం ఫైనల్ అయిపోయింది. సో ఫైనల్గా ఈ విధంగా రిబ్బన్ ఫ్లవర్ అయితే పెట్టాలన్నమాట. అండ్ వాటిని టై చేయాలి, కాకపోతే సరిపోలేదన్నమాట, లెంత్ అనేది చిన్నగా ఉంది థ్రెడ్స్ది. సో దాన్ని కూడా మేము సెలో టేప్తో అతికిచ్చేసాము. సో చూడండి ఫైనల్గా మొత్తానికైతే మనం తీసుకెళ్లాల్సినవి రెడీ అయిపోయినాయి. సో మా దాంట్లో ఇంత ఎక్కువగా ఏం చేయము, సింపుల్గానే చేస్తాము కాబట్టి ఏవో చిన్న చిన్నగా మాకు తెలిసినట్లు చేసాము. ఎంగేజ్మెంట్ని కూడా చాలామంది చాలా గ్రాండ్గా చేసుకుంటారు కదా. సో ఇలాంటి ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్ కానీ ఇలాంటివి కానీ పెట్టేటప్పుడు చాలా వెరైటీస్ రకరకాలుగా పెడుతూ ఉంటారు. షుగర్తో కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా చేసి పెడుతూ ఉంటారు. సో ఎవరికి తోచినట్లు వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. మేమైతే ఈ విధంగా సింపుల్గా నీట్గా చిన్నగా చేసామన్నమాట. సో వీడియో ఎండ్ వరకు చూసేందుకు చాలా thanks. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్